గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎలా అనేది తెలుసుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అడగాలి. ప్రతి అంశంలోనూ సింపుల్గా పరిష్కారం అయ్యేదాన్ని పెద్ద వివాదం కింద మార్చుకుని ఆ తర్వాత అది ప్రచారం కంటే కూడా తిప్పికొడుతున్నటువంటి వైనాన్ని ఎందుకు ఆత్మవిమర్శ చేసుకోవట్లేదో ఆలోచించుకోవాల్సి ఉంది. సాధారణంగా ఏ సంఘటనలోనైనా సరే ప్రజలు రెండు కోణాలను ఆలోచిస్తారు. వాస్తవానికి గతంలో సెక్రటేరియట్లో లీకేజీలకు సంబంధించి కావచ్చు, అంతకుముందు అమరావతికి సంబంధించినటువంటి భూముల వివాదం కావచ్చు, లేదంటే మద్యం కుంభకోణం కావచ్చు, ఇవన్నీ ఒక కామన్ ఇష్యూస్. ఆ సమస్యకి పరిష్కారం అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం చేస్తుందని చెప్పడంతో పని పూర్తయిపోతుంది. ఇంకొకటి, ఎవరే పని చేయాలో అది చేయాల్సి ఉంటుంది. కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి. ఒకళ్ళ పని ఒకళ్ళు చేస్తేనే సమస్య వస్తుంది. ప్రస్తుతం ముద్రగడ వ్యవహారంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరు అలాగే ఉంది. ముద్రగడని హీరోగా మారుస్తున్నటువంటిది తెలుగుదేశం ప్రభుత్వమే. వాస్తవానికి ఆయన రిజర్వేషన్ల గురించి ఇంతకుముందు ప్రశ్నని రేకెత్తిచ్చారు. అదే సమయంలో నిధులు ఇస్తామన్నారు, ఏమైనా అని ప్రశ్నించారు. మీరు నిధులు ఇవ్వడం పూర్తయిపోయింది. ఆ వ్యవహారానికి సంబంధించి ప్రజలకు అందరికీ అందుద్దా అంటే ఏ నిధి కూడా అందరికీ అందేది కాదు, దానికి సంబంధించి ఒక ప్రక్రియ నడిచిపోతుంది. రెండవది, రిజర్వేషన్లకు సంబంధించి మంజునాథ కమిషన్ వేశారు. దాని రిపోర్టు కూడా ఆలస్యం అవుతుంది అన్నటువంటి విషయం మీకు తెలుసు, వ్యవహారం చూస్తున్నటువంటి ప్రజలకి తెలుసు. దాని విషయంలో ఓ పక్కన ముద్రగడ పాదయాత్ర చేస్తామన్నారు. ఇంతకుముందు రైలు తగలబెట్టినటువంటి సంఘటన జరిగింది. నిజంగా తెలివైనటువంటి వాళ్ళైతే ఆ సందర్భంలో అంటే భయం లేకుండా నిర్భయంగా నిజంగా లా అండ్ ఆర్డర్ని కనుక సరిగ్గా కంట్రోల్ చేయాలనుకుని ఉంటే కనుక ఆ సందర్భంలోనే అరెస్ట్ చేసి కోర్టుకు వదిలిపెట్టాల్సినటువంటి అంశం. అప్పుడేమో భయపడిపోయారు, వణికిపోయారు. అరెస్ట్ చేయడం మానేసేసి నాలుగు రోజుల పాటు హంగామా చేసి నలుగురు ఐదుగురిని అరెస్టులు చూపించి ఆ తర్వాత మళ్ళీ ఒక ఉద్యమం, ఆ ఉద్యమంతో మళ్ళీ భయపడిపోయి శాంతం వెనక్కి తగ్గి ఆగిపోయారు. ఇప్పుడు మళ్ళీ పాదయాత్ర చేస్తానంటే మళ్ళీ ఆపేశారు. ఓ దాదాపుగా ఊరు వాడ ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున పోలీసు బలగాల్ని దించి కాపు నాయకులందరినీ అరెస్ట్ చేయడం, వాళ్ళని ఎవరిని అవతలకు పోనీయకుండా చూడటం, మొత్తం గ్రామ గ్రామాలని కూడా కంట్రోల్ చేయడం. వచ్చేటువంటి ఉద్యమకారుల కంటే కూడా పోలీసుల సంఖ్య ఐదింతలు పదింతలు ఎక్కువ చేశారు. దీనివల్ల ఏం సాధించదలుచుకున్నారు? ఇది వ్యూహాత్మక తప్పిదం అవదా? పాదయాత్ర చేస్తే ఏమవుతుంది? తెలివైన వాళ్ళైతే దానికి ఆపోజిట్ పాదయాత్ర చేస్తా, మేము ఇదంతా చేస్తున్నా సరే దాన్ని ఇక్కడ ప్ర కావాలని చెప్పి మిస్యూజ్ చేస్తున్నారు, లేదంటే మమ్మల్ని బద్నాం చేస్తున్నారని చెప్పచ్చు. లేదా మంజునాథ కమిషన్ నివేదికని వేగంగా ఇవ్వాలనేటువంటి ఒత్తిడిని ఆ కమిషన్ మీద తీసుకురావచ్చు. ఎందుకంటే ఆరు నెలల్లోనే నివేదిక ఇస్తామన్నారు, దాని వ్యవహారం చూస్తామన్నారు, ఇంతవరకు పూర్తి కాలేదు. దాని మీద వాళ్ళ దగ్గరికి పంపించడం కానీ వ్యవహారం చేయొచ్చు. అలా కాకుండా ఒక పక్కన పాదయాత్రని అడ్డుకోవడానికి పోలీసు బలగాల్ని మోహరించడం, ఇంకొకటి ఎక్కడికక్కడ కాపు నాయకులను అరెస్ట్ చేస్తుంటే ఒక సామాజిక వర్గాన్ని ప్రత్యేకంగా దిగ్బంధిస్తున్నారు, నిర్బంధిస్తున్నారు అన్నటువంటి పేరు రావట్లేదా? ఇది వ్యూహాత్మక తప్పిదం కాదా? ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎవరికి వాళ్ళని వాళ్ళకి సంబంధించినటువంటి ఉద్యమాల్ని లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నడవనిచ్చి దాని మీద కౌంటర్ ఏముంది, మీరేం చేశారన్నటువంటిది ప్రజలకి చెప్తే ప్రజలు సింపతితో అర్థం చేసుకుంటారు. లేకపోతే అపార్థం చేసుకునే వాళ్ళు ఎట్లాగో వాళ్ళ మీకోసం అర్జెంటుగా మారేదేం లేదు. అర్థం చేసుకునేటువంటి వాళ్ళకన్నా మీ భాష, మీకు సంబంధించినటువంటి భావం అర్థం అవుతుంది కదా. నిర్బంధించారనేటువంటి ఫీలింగు ఆ సామాజిక వర్గానికే కాకుండా మిగతా తటస్థుల్లో కూడా వెళ్ళిపోతుంది అన్నటువంటి విషయాన్ని ఎందుకు గ్రహించటం లేదు? సాధారణంగా రాజకీయ ఎత్తుగడ ఎప్పుడూ కూడా ఎదురుదాడి వ్యూహం ఉంటుంది, కానీ ఇక్కడ అతి ఆత్మరక్షణ వ్యూహం, అది పార్టీని ప్రభుత్వాన్ని కూడా బద్నాం చేసేది అన్నటువంటి విషయాన్ని ఎందుకు గ్రహించటం లేదు? chandrababu చుట్టూ ఉన్నటువంటి సలహాదారులు చేస్తున్నటువంటి తప్పిదమా, లేకపోతే చంద్రబాబే స్వయంగా ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటున్నారు అన్నటువంటిది క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ పార్టీ మీదన ప్రభుత్వం మీదనే ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.